అక్షర పరబ్రహ్మ యోగం ముందుమాట. ఏదైతే క్షరము కాదో అది అక్షరం. క్షరము అంటే నశించేది, అక్షరము అంటే నశించనిది. సకల మునులు, ఋషులు, దేవతలు, పితృదేవతలు ఎవరైతే నాశనం లేని పరబ్రహ్మను అన్వేషిస్తున్నారో ఆయన అక్షర పరబ్రహ్మ. ఇంద్రుడు, విష్ణువు, బ్రహ్మ, శివుడు వీళ్ళంతా కల్పాంతకాలంలో పరబ్రహ్మలో లీనమై మరల సృష్టించబడుతున్నారు. పరబ్రహ్మ నాశనముగాడు, మళ్ళీ సృష్టించబడ్డు కనుక అక్షరుడవుతున్నాడు. 28 శ్లోకాలుండి అక్షర పరబ్రహ్మ యోగంలో 26 శ్లోకాలు కృష్ణుడు చెప్పినవి, 2 అర్జునుడు కృష్ణుడిని అడిగిన ప్రశ్నలు. అక్షర పరబ్రహ్మ యోగానికి ముందు భగవద్గీత గురించి కొంచెం మాట్లాడుకోవాలి. గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. వాటిని వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న సూత్రం ఉంది. అసాకగ్న క ఆజ్ఞ అరావి భక్షేగు పుదై శ్రమో. ఆ అంటే అర్జున విషాదయోగం, స సాంఖ్యయోగం, క కర్మయోగం, జ్ఞ జ్ఞానయోగం, క కర్మ సన్యాసయోగం, ఆ ఆత్మ సంయమ యోగం, జ్ఞ జ్ఞాన విజ్ఞాన యోగం. అరా వివి. ఆ అక్షర పరబ్రహ్మయోగం, ర రాజవిద్య రాజగుహ్యయోగం, వి విభూతి యోగం, మళ్ళీ వి విశ్వరూప సందర్శన యోగం. భక్షేగు భ భక్తి యోగం, క్షే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం, గు గుణత్రయ విభాగయోగం, తర్వాత పుదై శ్రమం, పు పురుషోత్తమ ప్రాప్తి యోగం, దై దైవాసుర సంపద్విభాగయోగం, శ్ర శ్రద్ధాత్రయ విభాగయోగం, మో మోక్ష సన్యాస యోగం. ఈ విధంగా 18 అధ్యాయాన్ని వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవచ్చు.